మీలో ఎవరైనా క్రైస్తవం నుంచి బయటకు వచ్చారా? పాస్టర్లు చెప్తున్నటువంటి పచ్చి అబద్ధాలు మీరు గమనించారా? చర్చిలో చేస్తున్నటువంటి ఈ దొంగ నాటకాల గురించి మీరు ఎప్పుడైనా గమనించారా? పాస్టర్లు మోసగాళ్ళని తెలిసి మీరు నోరు విప్పలేకపోతున్నారా?
ఆ చుట్టుపక్కల ఉండేది అందరూ హిందువులే. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు గాని గత కొంతకాలంగా స్థానికంగా నివాసం ఏర్పరచుకుని చుట్టుపక్కల వారిని ప్రలోభపరుచుకుని భయపెట్టి మత మార్పిడి తతంగం సాగిస్తుంది ఓ పాస్టరమ్మ.
చివరగా ఒక మాట, మోసం చేసేవాడు కన్నా మోసపోతున్న అమాయకుల కన్నా మోసం అని తెలిసి మౌనంగా ఉన్న మేధావిది ఇంకా పెద్ద తప్పు అవుతుంది.
అంబేద్కర్ గారిని పక్కనుంచుదాం. మహాత్మా గాంధీ గారు జాతిపిత, మంచివారు. ఎక్కడికి వెళ్ళారు? యేసుప్రభుని ఎరగలేదు కనుక, బైబిల్ని అంగీకరించలేదు కనుక, మారు మనసు పొందలేదు కనుక నిత్య నరకానికి వెళ్తారు అకార్డింగ్ టు the Bible.
ఒక్కసారి మీరు గలం విప్పి మాట్లాడితే ఈ పాస్టర్ల చేత మోసపోతున్నటువంటి ఎంతోమంది అమాయకులకు మీరు కాపాడిన వాళ్ళు అవుతారు.
మన తల్లిదండ్రులు నిన్ను నన్ను ఆత్మీయంగా కన్న మన తల్లిదండ్రులు, వాక్యోపదేశము ద్వారా కన్న మన తల్లిదండ్రులు 200 సంవత్సరాల్లో మన ప్రాంతాన్ని సుభిక్షంగా అన్నపూర్ణగా మార్చారు.
భారతదేశం మొత్తం బైబిల్ దేశంగా మారిపోతుంది. మరి అది క్రైస్తవులు కూడా మనం ప్రార్థన చేస్తాం, తండ్రి ఈ దేశాన్ని నాయన నీ రాజ్యంగా మార్చమనే చేస్తాం. మనం కూడా భారతదేశాన్ని భారతదేశంగా ఉండమని మనం ప్రార్థనలు చేయం.
నిజంగా దేవుడు మన పక్షాన్ని నా ప్రార్థన విన్నాడు. నేను నిజంగా ప్రార్థన చేశానండి, ఇండియా ఫైనల్స్ వెళ్ళకూడదు అని ప్రార్థన చేశాను.
రంగులు చక్రాన్ని పుల్లల్ని పెట్టుకొని తల పైకెత్తి కాగితపు గుడ్డకు సల్యూటా.
భారతదేశంలో క్రైస్తవ శాతం కేవలం 4-5 మాత్రమే. 4-5% ఉన్న క్రైస్తవ్యానికి 85% ఉన్న హైందవ మతోన్మాదం గజ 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 వణుకుతుంది ఈరోజు దేశంలో.
మీలో ఎవరైనా క్రైస్తవంలో నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఈ వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. మీ యొక్క అభిప్రాయాన్ని మా ఛానల్ ద్వారా పంచుకోండి. ఇప్పుడే మీరు తెలుగు Ex-Christian యూట్యూబ్ ఛానల్లో జాయిన్ అవ్వండి.
ఎప్పుడు చూసినా ఆయన మన కోసం రక్తం వదిల్చాడు, మీ పాపాలన్నీ పోతాయి మీరు, అది ఏం లాజిక్ సార్? నాకు అది అక్కడ అప్పుడు నేను ఎక్కువ ఆలోచించలేదు because of my blindness. So ఈ ఫ్రీ టైంలో ఏంటంటే మొత్తం కంప్లీట్ గా అన్ని డిబేట్స్ చూస్తున్నా, మీది కరుణాకర్ సుగ్గున గారిది, లలిత్ కుమార్ గారి అందరూ చూస్తున్నా. సో ఏంటంటే నాకు ఆ పాయింట్స్ అన్ని విన్న తర్వాత నా మనసు కొంచెం తేలికపడింది.
ఫూలిష్నెస్ తోటి నేను కొంచెం మన హిందూ గ్రంథం తక్కువగా చూడడం అని జరిగింది.
ఉమ్,
నేను నా తర్వాత నేను చాలా తప్పు తెలుసుకున్నా.
ఉమ్,
నేను నిజంగా నాకు ఇది మంచి అవకాశం అని అనుకుంటున్నా.
ఉమ్.
మిమ్మల్ని కానీ సో మంచి మంచి వీడియోస్ ఇప్పుడు ఏంటంటే.
హలో
హలో, ఎవరండి?
సార్, నేను praveen Kumar మాట్లాడుతున్నాను. Ex Christian channel Praveen Kumar.
Praveen. Yeah, yeah, hi sir, how are you?
Okay, fine sir.
Yeah yeah
చెప్పండి సార్, మీరు మీ అమ్మగారు క్రిస్టియన్ నుంచి బయటకు వచ్చారు, మీరు కూడా కొన్ని రోజులు చర్చికి వెళ్ళారని చెప్పారు కదా?
yes yes yes.
Okay okay, కొంచెం కొంచెం వివరంగా చెప్తారా సార్?
యా, అంటే యాక్చువల్గా అది ఎట్లాగైందంటే మా మదర్ కూడా ఏంటంటే ఒక బలహీన క్షణంలోనే ఇంకా అటువైపు వెళ్ళిపోవాల్సి వచ్చింది అని నేను ఇప్పుడు నమ్ముతున్నాను అనమాట.
సార్. ఓకే.
సో ఎందుకంటే మన హిందూ ధర్మం కానీ మన సనాతన ధర్మం కానీ ఏం బోధిస్తుంది? ధర్మాన్ని నువ్వు రక్షిస్తే అది నిన్ను రక్షిస్తుంది, అవునా కదా సార్?
అవును సార్. ఉమ్,
అది బాగా మన హిందూ ధర్మం ఎక్కువగా బోధిస్తుంది. అంతేకాకుండా నువ్వు చేసిన కర్మ ఫలితాన్ని బట్టే మనకి ప్రతి జన్మలో ఏదో సుఖం కానీ దుఃఖం కానీ, సో ఇప్పుడు నువ్వు చేసుకునే మీరు చేసుకునే కర్మ ఫలితాన్ని బట్టే మన నెక్స్ట్ జన్మ ఆధారపడి ఉంటుంది, అవును కదా సార్? అదే మన ధర్మం బోధిస్తుంది. సో ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఇప్పుడు ఇన్స్టెంట్ వరాలు కానీ ఇన్స్టెంట్గా ఏదైనా మనకు లభించిన, సో అది ఇన్స్టెంట్గా లభిస్తుందని చెప్పేసి మన మన హిందువులు కానీ ఈ నాన్ క్రిస్టియన్స్ ఎవరైనా కానీ, సో ఏంటంటే వాళ్ళు ఏం నమ్ముతున్నారంటే సో ఇమీడియట్గా నాకు వచ్చేస్తుందని చెప్పేసి గ్రహించి ఏదో ఊహాలోకంలో విహరించి, సో ఏంటంటే వాళ్ళని ఆ టైంలో ఏంటంటే ఈ కైండ్ ఆఫ్ పాస్టర్స్ కానీ క్రిస్టియన్స్ కానీ వీళ్ళు వచ్చి అట్రాక్ట్ చేసి వాళ్ళ వైపు లాక్కుంటున్నారు. సో లాక్కుని యాక్చువల్గా ఏంటంటే ఈ మన హిందువులకి ఏంటంటే చిన్నప్పటి నుంచి కానీ ఒక ఏజ్ వచ్చే వరకు కూడా ఈ భగవద్గీత కానీ ఈ మన సనాతన ధర్మాలను మంచి మార్గంలో నడిపించే గ్రంథాలు కానీ చదవడం ఎవరు అలవాటు చేసుకోవట్లేదు
ఉమ్, ఓకే.
కదా సార్. సో నేను కూడా ఏంటంటే చిన్నప్పటి నుంచి నేను ఒక్క హిందూ గ్రంథం కానీ ఏమీ చదవలేదు. నేను చదివింది direct straight away under influence of my mom నేను బైబిలే చదివామాట.
ఉమ్.
సో నాకు చాలా మంది పాస్టర్లు నువ్వు వెంటనే బాప్తీసం తీసేసుకో, వెంటనే ఇది చేసేసుకో, వెంటనే అది చేసేసుకో, నీకు ఇది వస్తుంది అది వస్తుంది అని చెప్పారు. కానీ అందులో ఉన్నది ఏంటి అని చెప్పేసి ఎవ్వరూ నాకు సరిగా చెప్పలేదు. సో దానివల్ల ఏంటంటే
అంటే మీకు చాలా మంది పాస్టర్లు మత మార్పిడి ట్రై చేశారా?
Yeah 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 try చేశారు, మత మార్పిడి కోసం ట్రై చేశారు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
కానీ మా మదర్ మాత్రం అది నన్ను ఎంకరేజ్ చేయలేదు, To be frank.
హ్మ్.
So నీకు ఇంకా ఏమీ తెలీదు, సో నువ్వు కొన్ని రోజులు చేసుకో, ఏదో ప్రేయర్ చేసుకో, నువ్వు కొన్ని రోజుల తర్వాత ఏమన్నా నీకు ఇన్ఫ్లుయెన్స్ ఉంటే అప్పుడు నువ్వు చేసుకొని మా మదర్ మంచిగానే చెప్పారు. కానీ మిగతా వాళ్ళు మాత్రం నాకు ఇట్లాగా అంటే ఇండైరెక్ట్గా ఇట్లాగా అనడం. నెక్స్ట్ కొన్ని కొన్ని వాక్యాలు చూపించిన తర్వాత కొంతమంది ఏంటంటే నన్ను రాంగ్ వే డైరెక్షన్లో చేశారన్నమాట. ఎట్లా అంటే ఒకళ్ళు సెక్స్ చేసుకుంటారని ఉంది కదా ఒక చోట, ఎక్కడ తండ్రితోటి.
అవునండి. లోతు కూతుర్లతో కూడేను అనేది ఉంటది.
Yeah yeah right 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 yeah yeah. So నేను అది ఎందుకో కనపడి ఎవరిని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే అది లోతు కూతురు చేసిన తప్పు, తండ్రికి అసలు తెలియదు అని చెప్పేసి చెప్పారు.
హ్మ్.
సో నేను ఇంకేంటంటే ఆ బ్లైండ్నెస్లో నేను ఇంకా అదే నమ్మామాట.
ఓకే.
ప్లస్ ఏంటంటే యా యా అది ఏనాడు ఎవ్వరూ చెప్పలేదు.
అన్నా చెల్లెళ్ళు చేసుకోవడము, ఒక వావి వరుసలు లేకుండా చాలా ఉన్నాయి సందర్భాలు.
అది ఏనాడు ఏంటంటే ఇది బ్యాడ్ అని కానీ, ఇప్పుడు ఒక గ్రంథం ఉందంటే అందులో కంప్లీట్ గుడ్ థింగ్ ఉంటుందని మనం నమ్ముతాం.
ఓకే.
సో ఎంత బ్యాడ్ థింగ్ ఉందని నేను మొత్తం ఈ వీడియోస్ అన్ని చూస్తుంటే దట్టు ఏంటంటే మన శివశక్తి ఛానల్ కానీ, మన కరుణాకర్ గారు అదే లలిత్ కుమార్ గారు హిందూ జనశక్తి కానీ, వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి ఒక్క పాస్టర్ కూడా కరెక్ట్ ఆన్సర్ చెప్పట్లేదు,
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక్క ఆన్సర్ కూడా చెప్పట్లేదు. పైపెచ్చి వాళ్ళ దగ్గర ఆన్సర్ లేనప్పుడు ఏంటంటే హిందువుల గ్రంథాల మీద పడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, హిందువుల గ్రంథం మీద పడినప్పుడు మన వాళ్ళు ఆన్సర్ చెప్పినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయకుండా మళ్ళీ తిరిగి మళ్ళీ వాళ్ళని ఎక్కడ ఈ క్వశ్చన్స్ అడుగుతారు అని వాళ్ళ ఒక ఇన్సెక్యూర్డ్ వేలో వాళ్ళు ఆలోచించడం వల్ల వాళ్ళు అసలు కరెక్ట్ ఆన్సర్ ఎవరూ చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
నాకేంటంటే ఈ లాస్ట్ 1 మంత్లో అంటే నాకు ఆల్మోస్ట్ నేను చాలా మంచి కాలేజీలో గ్రాడ్యుయేషన్ అయిందండి, నాకు post graduation.
Okay.
Okay, so అందులో చేయడం వల్ల నాకేంటంటే ఒక మంచి కంపెనీలో రావడం. సో ఏంటంటే రీసెంట్గా ఇప్పటి వరకు కూడా నేను చాలా బిజీగా ఉన్నాను అనమాట.
హ్మ్.
సో మంచి కంపెనీలో చేయడం వల్ల మనకి మీకు తెలుసు కదా ప్రెజర్స్ ఎట్లా ఉంటాయి.
హ్మ్.
సో రీసెంట్గా లే ఆఫ్ వల్ల కొంచెం ఫ్రీ టైం దొరికింది.
హ్మ్.
సో ఈ ఫ్రీ టైంలో ఏంటంటే మొత్తం కంప్లీట్గా అన్ని డిబేట్స్ చూస్తున్నా, మీది కరుణాకర్ సుగ్గున గారిది, లలిత్ కుమార్ గారి అందరూ చూస్తున్నా.
హ్మ్. హ్మ్.
సో ఏంటంటే నాకు ఆ పాయింట్స్ అన్ని విన్న తర్వాత నా మనసు కొంచెం తేలికపడింది.
ఓకే.
ఎందుకంటే నేను ఫుల్ ఇన్సెక్యూర్డ్ వేలో ఉండేవాడిని. ఏంటంటే నువ్వు నమ్ముకోవట్లేదు, నీవు చేసిన తెలుసో తెలియకో కొన్ని మిస్టేక్స్ చేస్తాం, సో దానివల్ల నువ్వు డైరెక్ట్ పాపానికే పరలోకానికి వెళ్ళవు, నరకలోకానికి వెళ్తావు, నువ్వు ఈ డైలీ ఏడుస్తూ ప్రార్థన చేయాలి. నాకు ఇవే ఇప్పటి నుంచో ఇవి సైకలాజికల్గా నేను మెంటల్గా కొంచెం డిస్టర్బ్ కూడా అయ్యేవాడిని.
హ్మ్.
సో ఇది చేయడం నాకు అసలు నచ్చేది కాదు.
హ్మ్.
ఈ ఏడుస్తూ ఇప్పుడు ఏడుస్తూ ప్రార్థన, ఇప్పుడు మనం సంతోషంగా ఉంటామండి, ఇప్పుడు ఏడుస్తూ ప్రార్థన చేయడం ఏంటండి, నాకు అది నచ్చేది కాదు.
హ్మ్.
అది ఇలా చెయ్యకపోతే నువ్వు మళ్ళీ పరలోకానికి వెళ్ళవు. ఈ ఇన్సెక్యూర్ ఫార్మాట్లో నేను కొంచెం ఆ లూప్లో ఉండిపోయాను అనమాట.
కానీ రీసెంట్గా మన హిందూ గ్రంథాల గురించి, దాని శక్తి గురించి వీటన్ని చూసిన తర్వాత మనం చేసిన కర్మ ఫలితం మనకి ఎక్కడికి పోదు.
ఉమ్,
So if you do good, so you will be good, if you bad, that you have to suffer అని చెప్పేసి నాకు అర్థమైంది.
um, ఉమ్,
సో ప్లస్ మన పాస్టర్లు చేసి తప్పుడు బోధ ఒకటి, ఈ చేసి తప్పుడు కార్యాలన్నీ మీరు కానీ మిగతా మన హిందూ ధర్మాన్ని ప్రోత్సహించే వాళ్ళు ఎవరైనా సరే ఇవన్నీ చేస్తుంటే I feel very happy.
ఉమ్,
నాకు కూడా కొంచెం ఎంతో కొంత హెల్ప్ చేయాలని అనిపిస్తుంది.
ఉమ్.
సో ఇది మీతో పంచుకోవాలని చూస్తున్నాడు అంతే.
Thank you so much sir. ఇప్పుడు మీ అమ్మగారు చర్చి మానేసినట్టేనా, ఇంకా వెళ్తున్నారా?
యాక్చువల్గా యాక్చువల్గా ఇది కూడా నేను ఆలోచించాను.
ఆ,
మన హిందూ ధర్మాలు ఏం చెప్తుంది, మన తల్లిదండ్రులను గౌరవించండి, ప్రేమించండి. సో let her go.
ఉమ్,
నేను I don't want to stop here. So ఇప్పటికిప్పుడు ఏంటంటే నాకు వీటి మీద ఏదో కంప్లీట్ ఏది మన హిందూ గ్రంథాల మీద నాకు కంప్లీట్ 90% కాదు కదా, కనీసం 1% కూడా లేదు నా దగ్గర నాలెడ్జ్.
ఓకే.
సో ఇది నాకు తెలిసిన నాలెడ్జ్ ఏంటంటే 0.001% చూపించి ఇటువైపు నేను లాగలేను కదా. సో let her go అంతే.
ఓకే సార్, మీకు ఏంటంటే సరే ఇప్పుడు మీకు మళ్ళీ ఒకసారి రివైండ్ చేస్తున్నా సార్, జస్ట్ ఒక 2 minutes లో.
Yeah yeah yeah
ఇప్పుడు మామూలుగా చర్చిలో నువ్వు బాగుపడు, నువ్వు ఇలా వెళ్ళు అలా వెళ్ళు అని చెప్పే మాటల కంటే నువ్వు పాపివి, నువ్వు గొర్రెవి, నువ్వు ఇలా చర్చికి రావాల్సిందే, ప్రార్థన చేయాల్సిందే, కానుకలు ఇవ్వాల్సిందే, దశంభాగాలు ఇవ్వాల్సిందే అని చెప్పేసి చర్చ్ అనేది ఏంటంటే హిందుత్వం మీద విపరీతమైనటువంటి ద్వేషాన్ని నూరిపేసి మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేది ఆ మతం సార్. అవన్నీ మతం ఇవన్నీ కూడా బైబిల్లోనే స్పష్టంగా ఉంటాయి.
yes yes yes
మీరు దేవతా స్తంభాలు కూల్చండి, ఆక్రమించండి, వాళ్ళని ధ్వంసం చేయండి, వాళ్ళని చంపండి. ఈ యెహోవా గురించి చాలా మందికి తెలియదు. ఈ యెహోవా ఒక తప్పు చేస్తే ఒకళ్ళ భార్యను తీసుకొచ్చి ఇంకో దగ్గర పడుకోబెట్టడము ఇవన్నీ వాళ్ళు చెప్పరు. ఎన్ని అడిగితే పాత నిబంధన గ్రంథంలో చెప్పింది, ఇజ్రాయేల్ చెప్పింది.
yes yes yes
అంటే దేవుడికి ఒక దేశం మీద ప్రేమ, ఒక దేశం మీద ద్వేషం అలా ఉండదు కదా. అందరినీ సమానంగా చూసేవాడు దేవుడు అనాలి. లేదా ఇంకోటి ఏమంటారంటే అది ఆ కాలంలో అలా జరిగింది అంటారు.
yeah, should be unique, should be unique.
అంటే దేవుడికి కాలం ఏంటి? భూత, వర్తమాన, భవిష్యత్తు అన్ని కాలాల్లో తీసుకోవాలి. ఒక నిర్ణయం తీసుకుంటే అన్ని కాలాలకు వర్తించాలి. మనిషి కంటే అజ్ఞాన కాలము, తర్వాత జ్ఞాన కాలం అనొచ్చు. దేవుడి కాలం ఉండదు కదా సార్.
Yes yes yes
ఇలాగా ఈ బైబిల్ అనేది మీరు మొత్తం వెతికినా కూడా ఒక 100 పేజీలు, ఒక 1000 పేజీలు గల పుస్తకంలో ఎక్కడన్నా యేసు ప్రభు చెప్పిన 4-5 మంచి మాటలు పనికొస్తే తప్ప మిగతాది మీరు ఎంత వెతికినా కూడా చంపడము, నరకడము, హింస తప్ప మీకు మంచి విషయాలు ఏమి ఉండవు.
yes yes మీరు కంటిన్యూ చేయండి, నేను తర్వాత ఇంకొక 5 minutes మాట్లాడతాను.
ఇప్పుడున్న ప్రజెంట్ ఓకే, ఇవి ఈ జనరేషన్ కి కానీ భవిష్యత్తు జనరేషన్ కానీ జ్ఞానానికి సంబంధించిన విషయాలు ఆ బైబిల్ ఏమీ లేవు. సో ఇప్పటికైనా కానీ చర్చికి వెళ్ళడం అనేది వాళ్ళను బలహీనులుగా తయారు చేసుకోవడం తప్ప ఉపయోగపడేది ఏమీ లేదు. ఒక చదువు పరంగా అజ్ఞానులు అయిపోతారు. సో ఇవన్నీ తెలుసుకొని మీ తోటి స్నేహితులందరితో కూడా మా వీడియోలు షేర్ చేయడము, లేదా నేను ఇప్పుడు పంపించే ఈ పాంప్లెంట్ ఒకసారి మొత్తం చదివి ఈ పాంప్లెంట్ తోటి వారికి ఇచ్చి వాళ్ళ జీవితాలను కాపాడే ప్రయత్నంలో కూడా మీరు అంటే ఒక ఇందులో కూడా పాలు భాగస్తులు అవ్వాలన్నారు కాబట్టి నా పాంప్లెంట్ తీసుకొని మీ స్నేహితులకు వాళ్ళకి పంచితే చాలు సార్.
వాళ్ళు ఇప్పుడు న్యూట్రల్ గా ఉన్నప్పుడు, అంటే ఎలాగంటే ఇప్పుడు అటు ఇటు కాకుండా ఉన్నప్పుడు పూర్తిగా దాన్ని డీప్ లోకి మునిగిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళని బయటికి తీసుకురాలేదు, చాలా కష్టం.
Okay okay yes yes yes
ఒక చదువుకున్న వాడు ధైర్యవంతుడు, నాలెడ్జ్ గా తర్కంగా ఆలోచించేవాడు మాత్రమే దాంట్లోంచి బయటకు వస్తాడు. ఆ చదువుకున్న వాళ్ళకి, తార్కికంగా ఆలోచించే వారికి నా పాంప్లెంట్, నా వీడియోస్ కనెక్ట్ అవుతాయి.
yes.
సో ఇప్పుడు మీరు చెప్పాల్సింది చెప్పండి. ఈ video మీరు చెప్పే మాటలు మన ప్రేక్షకులందరూ వింటూ ఉన్నారు.
Yeah yeah
సో మీ ద్వారా కూడా నాలుగు మంచి మాటలు చెప్పండి.
okay అండి. యా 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 సార్, ఇంకోటి సార్, యాక్చువల్గా ఏంటంటే ఒకసారి ఒక వీడియో చూసాను అనమాట.
ఓకే.
ఒక మన భగవద్గీత ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు ఒక చోట ఇలాగా అమ్ముతూ ఉన్నారు అనమాట.
అవును.
అమ్ముతూ ఉన్నప్పుడు ఈ అన్నీ జాన్సన్ అని ఒక పర్సన్ ఉన్నారు కదా, ఈ పాస్టర్.
అవును. అవును.
యా, ఈ పర్సన్ తీసుకుని చూసారా, అసలు మేము బైబిల్ని మేము పంచుతున్నాం, మేము ఫ్రీగా ఇస్తున్నాం, వీళ్ళు ఎంత డబ్బులు ఖర్చు పెట్టి చేస్తున్నారు, మీ హైందవ సహోదరులారా వింటున్నారా చూస్తున్నారా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు.
ఉమ్, అవును.
ఓకే, సో యాక్చువల్గా తర్వాత అదే వీడియోలో నేను చూసామంట.
ఉమ్,
ఏంటంటే మన హిందువులు చేసి కొన్ని మంచి పనుల గురించి. ఇప్పుడు ఏది వీళ్ళేంటి బైబిల్ని ఫ్రీగా పంచడం కోసం డొనేషన్లు యాక్సెప్ట్ చేసి సంస్థలు ఉన్నాయి.
ఉమ్, అవును.
అలాగా ఏంటంటే మన భగవద్గీత కానీ మన సనాతన ధర్మాలను మంచి మార్గంలో నడిపే ఒక గ్రంథాలను కానీ ఫ్రీగా ఇవ్వాలి అంటే మనం మనకున్న ఆస్తులన్నీ అమ్ముకోవాలి, అవునా కదా సార్?
ఉమ్, అవును.
సో ఏంటంటే దాని బదులుగా ఏం చేస్తాం మన హిందూ ధర్మాల ప్రకారం, so help the poor people. మనకేంటంటే ఒక పూర్ పీపుల్కి ఫీడ్ చేయడం అనేది మన హిందూ ధర్మాల్లో ఉన్న ఒక గొప్ప అంశం, అవునా కదా సార్? సో అందుకని ఏంటంటే మన ఇస్కాన్ టెంపుల్ కానీ వీళ్ళు కానీ ఏంటంటే వాడు డొనేషన్ యాక్సెప్ట్ చేస్తున్నారు, యాక్సెప్టెడ్.
అవును.
కానీ ఏంటంటే అక్కడ ఒక వెబ్సైట్లో క్లియర్గా వస్తుంది, so feed the poor people with 20 members with 1000 rupees each for only ఒక 20 రూపీస్ ఎంత ఎక్స్ట్రా ఒక పర్సన్ ఫీడ్ చేస్తే 20 రూపీస్. ఈ కైండ్ ఆఫ్ అన్ని మన హిందువులు చేస్తున్నారే తప్ప ఈ కైండ్ ఆఫ్ పాస్టర్స్ కానీ వీళ్ళు కానీ, ఒక పాస్టర్స్ కూడా చేస్తున్నారు. ఎంతమందికి? అక్కడికి వచ్చిన క్రైస్తవులకు మాత్రమే. కానీ పూర్ పీపుల్ ఎంతమంది ఉన్నారు సార్? సో అది ఒకటి నేను అబ్జర్వ్ చేశాను సార్.
ఉమ్,
అది వీళ్ళదో ఉన్న మంచితనం ఏదీ లేదు.
ఉమ్.
ఇంకొక సెకండ్ థింగ్ ఏంటంటే ఎప్పుడు చూసినా ఆయన మన కోసం రక్తం వదిల్చాడు, మీ పాపాలన్నీ పోతాయి మీరు, అది ఏం లాజిక్ సార్? నాకు అది అక్కడ అప్పుడు నేను ఎక్కువ ఆలోచించలేదు because of my blindness. నా చుట్టూ ఉన్న
ఆయన యూదుల రాజు అని చెప్పుకుంటూ వస్తే దేశద్రోహం చేసినట్టు. ఆ దేశద్రోహానికి వాళ్ళు సిలువేసి చంపారు. సిలువలో కూడా నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని సిలువ వేయడానికి వస్తే తప్పించుకొని పారిపోయి దాక్కున్నట్టు చాలా ఉన్నాయి. ఆయన చావుకి మన పాపాలకి సంబంధం లేదు అది.
ఎట్లా ప్రొజెక్ట్ చేస్తున్నారంటే, సో నేను కొన్ని వీడియోస్ కూడా నేను ఎక్కువ చూశాను.
ఉమ్, ఉమ్,
సో not only Jesus, ఇంకా చాలా మందిని కూడా అలా చేశారంట.
ఓకే.
ఓకే, ఓన్లీ this person కింద నేనంటే ఇన్నాళ్ళు నా నా ఏంటంటారు ఒక ఫూలిష్నెస్ తోటి నేను కొంచెం మన హిందూ గ్రంథం తక్కువగా చూడడం అని జరిగింది.
ఉమ్,
నేను నా తర్వాత నేను చాలా తప్పు తెలుసుకున్నా.
ఉమ్,
నేను నిజంగా నాకు ఇది మంచి అవకాశం అని అనుకుంటున్నా.
ఉమ్,
మిమ్మల్ని కానీ సో మంచి మంచి వీడియోస్ ఇప్పుడు ఏంటంటే నాకు తెలిసిన నా ఫ్రెండ్ కూడా ఉన్నాడు అనమాట. తను he's devoted to ISKCON.
Okay.
So వాడు కూడా ఎన్నో చెప్పేవాడు.
ఉమ్,
కానీ ఏంటంటే నా ఓన్లీ నా పెర్సెప్షన్ ఏంటంటే నేను ఈ ఓన్లీ బైబిల్ చదవడం వల్ల ఏంటో తెలియదు కానీ నా పర్సెప్షన్ అంతా నేను ఇంకా నమ్మలేదు, నేను అతన్ని అంగీకరించట్లేదు, నాకు ఏడుపు రావట్లేదు ఎప్పుడైనా ప్రార్థించాలంటే.
ఉమ్,
మేబీ నేను I may be sinner, I'm going to hell అని ఎక్కువ ఆలోచించేవాడిని. But I don't believe no. Really appreciate your efforts and making out some good people from that Christianity, out of that Christianity. So really hats off sir.
Um. Okay, thank you sir. మీ వివరాలు మాతో పంచుకున్నందుకు.
Yeah
ఇది వాట్సాప్ నెంబర్ సార్. మీ అడ్రస్ డీటెయిల్స్ మొత్తం నాకు షేర్ చేయండి. నేను మీకు అంటే మీ స్నేహితులు కానీ మీ బంధువులు కానీ ఎవరైనా ఉంటే నా పాంప్లెంట్ అనేది పంచండి సార్.
yeah yeah definitely sir.
ఆ పాంప్లెంట్ అనేది ఒకసారి మొత్తం మీరు పరిశీలనాత్మకంగా చదవండి. మెయిన్ మెయిన్ పాయింట్లన్నీ నేను అందులో 8 పేజీలు ఉంటుంది.
Okay sir.
అది చదివిన తర్వాత వాళ్ళు ఖచ్చితంగా 100% కనువిప్పు కలుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
యా, అంతే కదా సార్. ఇప్పుడు ఒక పర్సన్ ఉన్నాడు.
ఉమ్,
ఆ పర్సన్ ఏంటంటే ఆ పాస్టర్ ఇలా పట్టుకుని ఇది జ్ఞానము విజ్ఞానము అని చెప్పి చూపిస్తున్నాడు.
ఉమ్,
సో అందులో జ్ఞానం ఏముంది విజ్ఞానం ఏముంది అంటే ఇదివరకు నేను ఆలోచించేవాడిని కదా, ఇప్పుడు నేను ఆలోచిస్తే తెలుస్తుంది మేడం అందులో జ్ఞానం విజ్ఞానం ఏముంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అందులో ఏంటంటే ఇప్పుడు మన వేదాలని వేదాంగాల్ని ఇవన్నీ తీసుకుని ఒక మంచి వేద అభ్యాసం చేసిన వాళ్ళందరినీ తీసుకుని ఇక్కడ మనం ఇండియన్స్ మన కర్మ కానీ మనం యూజ్ చేసుకోవట్లేదు, కానీ ఆ ఫారినర్స్ యూజ్ చేసుకుని వాళ్ళకి కావాల్సిన ఫార్ములాస్, ఆ రాకెట్ సంబంధించిన ఫార్ములాస్ ఇవన్నీ అందులోంచి తెచ్చుకుని యూజ్ చేసుకుని వాళ్ళ అక్కడ అన్ని పేటెంట్ రైట్స్ అన్ని వాళ్ళు తెచ్చుకుంటున్నారు.
ఉమ్,
యాక్చువల్గా patent rights belong to India. So ఇవన్నీ మనకు సంబంధించిన సంపద అంతా దోచుకెళ్ళిపోయిన వాళ్ళందరికీ వీళ్ళకి వత్తాసు పలుకుతున్నారని నాకు క్లియర్ కట్గా నాకు అర్థమైంది. ఇటువంటి వాళ్ళని అసలు మనం ఎంకరేజ్ చేయకూడదు.
ఉమ్.
We have to give them a lesson.
Okay. Thank you sir. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
Yeah yeah, that's it sir, that's it.
Okay sir, thank you so much sir. మరైతే.